Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే కందగడ్డ ఫ్రై చేయబోతున్నానండి. దానికోసమని కందగడ్డ మా ఇంట్లో లేచింది చెట్టు, దాన్ని తాగుతున్నాము. ఇక్కడ రెండు చెట్లు అయితే లేచాయి. ఇలా ఎండిపోయిన తర్వాత అయితే కందగడ్డ నేలలో బాగా ఊరుతుంది, దాంతో అయితే కర్రీ చేసుకోవచ్చు. మా అన్న అయితే ఎల్లేస్తున్నాడు కందగడ్డని. కందగడ్డ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అనండి, కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనం కట్ చేసేటప్పుడు, చాలా జిలైతే వస్తుంది చేతులకి. కొద్దిగా సైడ్లో ఉండేటివి వించేసి మళ్ళీ నాటినామంటే మళ్ళీ చెట్లు లేసి మళ్ళీ కందగడ్డ అయితే వచ్చేస్తుంది. ఈ టైం ఒక 4 నెలలు టైం పడుతుందండి కందగడ్డ ఊరాలంటే బాగా. ఇంకా మా అన్న మళ్ళీ చెట్టు కోసం అయితే నాటేశాడు. ఇంకా మళ్ళీ మట్టి పోస్తున్నాడు. కొద్దిగా నీళ్ళు పోసామంటే చెట్టు బాగా బతికేస్తుంది. ఇది షార్ట్ వీడియో తీసాను, ఫుల్ వీడియో తీయలేదు. ఇక్కడ నేనైతే నానబెట్టేసి మంచిగా మట్టి అంతా కడిగేస్తున్నాను. ఇవి రూట్స్ లాగా ఉన్నట్టు మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక మిస్టేక్ చేశాను, నాకు తెలియక ఎలా అంటే అలా చేస్తున్నాను చేత్తో, దానివల్ల దురద అయితే వచ్చేసింది మొత్తము. మా అమ్మమ్మ అలా చెప్పింది, ముందు చెప్పలేదు, దురద వచ్చేస్తుంది ఇది, నువ్వు ఎలా అంటే అలా చేస్తున్నావు చేతులతో, కనీసం గ్లౌజ్ అన్నా వేసుకోవాల్సిందనింది. ఇంకా నా వల్ల కాలేదు, అలా బరుక్కుంటానే ఉన్నాను. చాలా జిలైతే ఉంది. మీరు అలా చేయొద్దు, మీరు కన్నా చేసుకున్నట్టయితే చేతి గ్లౌజ్ వేసుకొని చేయండి. ఇంకా మనము నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవాలి, పైనదంతా చర్మం తీసేసేయాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని అయితే ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలి. దీనికి ఉండే నస అయితే పోతుంది, మనకు చేతులు మంట కూడా ఉండవు కడిగేటప్పుడు కూడా. నాకైతే మొత్తం జిల వచ్చేసి చేయి మొత్తం రెడ్గా అయిపోయింది. ఇంకా నా వల్ల కాక సగంలోనే వదిలేసేసాను. మా నాన్నైతే కట్ చేస్తానని చెప్పి కూర్చున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండండి కందగడ్డ కట్ చేసేటప్పుడు మాత్రం. ఇంకా నేను మొత్తం దీని చర్మం తీసేసి నీట్గా కడిగి పెట్టాను. మా నాన్నైతే చేతితో టచ్ చేయకుండానే కత్తితోనే కట్ చేస్తున్నాడు. ఇంకా ఉప్పు నీళ్ళలో దేవేసేసి నార్మల్ వాటర్ వేసేసి ఉడకబెట్టుకోవాలి. ముందు కొద్దిగా ఉప్పు వేసేసి మామూలుగా మనం ఆలు ఫ్రై ఎలా చేసుకుంటాం అలానే, కాకపోతే ఇది కొంచెం ఉడకపెట్టుకోవాలి ముందు. ఇంకా ఉడికిన తర్వాత అయితే వేరే దాంట్లో వేసుకోవాలి. వడకట్టుకున్నామంటే నీళ్ళనే వెళ్ళిపోయి కందగడ్డ మిగులుతుంది. ఇంకా నార్మల్గా మనం ఎలాగైతే తిరువాత పెట్టుకుంటామో సేమ్ అలాగనే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే పోపు దినుసులు వేసుకోవాలి. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి, ఒట్టిమిరపకాయలు, ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు వేసుకున్నామంటే ఇంకా తిరువాత రెడీ అయిపోతుంది. ఇంకా పోపు బాగా వేగిన తర్వాత అయితే మనం ముందుగా ఉడికించి పెట్టుకునే కందగడ్డను వేసేసి కలుపుకోవాలి. ఇంకా దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయాలి. ఒకసారి టేస్ట్ చేయండి, ఉప్పు సరిపోయిందా లేదా, లేకపోతే సాల్ట్ వేసుకోవచ్చు మళ్ళీ పైన. ఇంకా నార్మల్గా ఫ్రై చేసుకుంటే మనం వేసుకునే పప్పుల పొడే వేసుకోవాలి. దీనికి ప్రత్యేకమైన పప్పుల పొడి ఏం అవసరం లేదు. ఇంకా పైకి కిందికి అలా కలుపుకోవాలి. మనం స్పూన్ పెట్టి కలబెట్టామంటే మొత్తం చెదిరిపోతుంది కందగడ్డ. టేస్ట్ అయితే చాలా బాగుందండి కందగడ్డ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ ఆలు ఫ్రై లాగే ఉంటుంది, ఎలాంటి స్మెల్ ఏమి ఉండదు. Thank you so much for watching this video. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.